ఇది వచ్చేసి Homemade shikakai అండి. అండ్ ఇది వచ్చేసి అమ్మ చేస్తున్నారు. సో డాడీ వీడియో తీస్తున్నారు నా కోసం అనమాట. అండ్ ఇది చేస్తున్నది కూడా మా కోసమే. అండ్ మెజర్మెంట్ వచ్చేసి 5 kgs కుంకుడుకాయలకి 3 kgs మెంతులు, 3 kgs ఇది ఎండబెట్టిన ఉసిరికాయ అండ్ 4 kgs shikakai అండి. ఇవన్నీ బాగా ఎండబెట్టాలి. అండ్ మీకు ఇంకా కావాలంటే వేపాకు, మందారమాకులు అండ్ మందార పూలు ఎండబెట్టిన వేసుకుంటే హెయిర్ చాలా సాఫ్ట్గా అండ్ చుండ్రు కూడా ఉండదన్నమాట. ఇవన్నీ ఇలాగ మిల్లోకి వేసారండి. ఎందుకంటే ఇంట్లో మిక్సీలోకి వేసామంటే ఆ ఘాటుకి అస్సలు కాని పని. అందుకనే ఇంత అమౌంట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే అనంతపూర్లో ఇలాగ లేదు, కుప్పంలో అయితే ఇలాగ మిల్లు ఉంది. సో మనకు ఉన్నప్పుడే యూజ్ చేసుకోవాలి కదా, అందుకనేసి ఇలాగ అంతా కొట్టించేసి అన్ని కవర్లో ఇలాగ ప్యాక్ చేశారనమాట. అండ్ ఎంత కష్టం చూడండి ఆ ఘాటుకి అన్ని కవర్ అవన్నీ ఎండబెట్టి చేయడం అనేది. ఎంతైనా అమ్మ లవ్ అనేది అన్కండిషనల్ అనమాట. ఏ సిచ్యువేషన్లో, ఎన్ని బ్యాడ్ సిచ్యువేషన్లో ఎంత ఎక్స్ట్రీమ్కైనా వెళ్ళేది అమ్మ ఒకటే. అండ్ ఎవరి అమ్మ వాళ్ళకి అలాగే అనిపిస్తుంది అనమాట. And that's it. ఇది మాత్రం చాలా యూస్ఫుల్ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. హెయిర్ ఫాల్ తగ్గుతుంది అండ్ హెయిర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆ కెమికల్ షాంపూస్ యూస్ చేయడం కన్నా ఇది యూస్ చేయడం చాలా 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 బెటర్ అనమాట. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel JC Roopa vlogs. Okay, bye.